Hi hello everyone, welcome to our channel. Today our recipe tomato ఎండు చేపలు వండి ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఒక ముప్పావు కేజీ టమాటాలు, 5 పచ్చిమిర్చి, ఒక దోసకాయ, 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ముందు దోసకాయకి పీల్ అవుట్ చేశాను. ఇప్పుడు దోసకాయ కొన్ని చేదు ఉంటాయి కదా, చేదు ఉంటే వేసుకోమాకండి, కూర అంతా చెడిపోతుంది. తర్వాత టమాటాలని కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయలని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని బౌల్లో వాటర్ పోసుకోవాలి. 1 గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకొని అందులో పసుపు వేసుకోవాలి. వాటర్లోనే వాటర్ని హీట్ చేయాలి. ఎండు చేప ముక్కల్ని అలా వేడి నీళ్ళలో కడగడం ద్వారా పసుపు వేసి నీసు వాసన రాకుండా ఉంటుంది. అందుకని వాటర్ని హీట్ చేసి ఆ వాటర్ హీట్ అయిన తర్వాత అందులో ఎండు చేప ముక్కలు వేసుకోవాలి. కొంచెం మెత్తబడతాయి వాటర్లో వేయడం ద్వారా. ఆ తర్వాత ఒక రాయి తీసుకొని ఆ రాయి మీద పైన ఉన్న పొట్టంతా పోయే వరకు రుద్దుకోవాలి. పైన పొట్టు తెల్లగా ఉంటుంది కదా, అది పోయే వరకు రుద్దుకోవాలి. అలా రుద్దుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఎండు చేప ముక్కలు వేసుకొని వేయించుకోవాలి గోల్డ్ కలర్ వచ్చే వరకు. ముక్కలు వేగేటప్పుడే చిటికెడు పసుపు వేసుకొని వేపుకోవాలి. ముక్కలు వేగిపోయిన తర్వాత పక్కన ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ ప్యాన్లోనే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. వేసుకొని అన్నీ కలిసేలా కలుపుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు 50% మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ముక్కల్ని మగ్గించుకోవాలి. ముక్కలు మగ్గిన తర్వాత అందులో చిటికెడు ఉప్పు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకొని అంతా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, కూర అడుగంటుకోకుండా ఉంటుంది. టమాటా ముక్కలు సగం ఉడికిన తర్వాత ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఎండు చేప ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఎండు చేప ముక్కలకి మనం వేసిన టమాటాలో ఉన్న నీరు అంతా పట్టి సగం వరకు ఉడుకుతుంది. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. కారం మగ్గిపోయిన తర్వాత వాటర్ ముక్కలు మునిగేంత వరకు పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత అంతా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చేపలు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉడికిస్తూనే ఉండాలి. మధ్య మధ్యలో కూర అడుగంటుకోకుండా కలుపుతూ ఉండాలి.
వాటర్ అంతా ఎగిరిపోయి మనం వేసిన ఆయిల్ అనేది పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలుతుంది చూసారా, అప్పటి వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఫైనల్గా టమాటా ఎండు చేపల పులుసు రెడీ అయిపోయింది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to my channel. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching our video.